ఏయ్, ఏంటే మీ గొడవ?
చట్ట ప్రకారం కాలేజ్, స్కూల్, టెంపుల్ ఉన్న ఏరియాలో బార్ ఓపెన్ చేయకూడదు.
చట్టాన్ని బ్రేక్ చేసిన వాళ్ళకి చేతులు కాళ్ళు బ్రేక్ చేయడం ఎంతసేపే?
స్టూడెంట్స్ మీద చేయి చేసుకుంటే ఏమవుతుందో తెలుసా?
స్టూడెంట్ మీద చేయి చేసుకోవడం కాదు, నీ మీద చేస్తాను. ఏం చేస్తావు?
ఆడపిల్లలకు కన్ను కొట్టడమే తప్పనుకున్న కల్చర్ ఉన్న ఈ దేశంలో నువ్వు బుర్ర పగల కొడతానని వెళ్తున్నావేంట్రా? ఏం డర్లే? న్యాయం కావాలి. ఏంట్రా ఏంట్రా కర్మ గాలి పెట్టుకున్నారు కదరా. హనుమాన్ భక్తున్నీరా బద్దలవ్వాల్సిందే.
నాకేం తెలియదు అన్న, సారీ అన్న.
నేను ఎవరా?
నేనెవరో తెలుసా?
ఏ డార్లింగ్, ఒక్క అబ్బకి ఎంతమందైనా పిల్లలుండొచ్చు, కానీ పిల్లలకి ఒక్కడే అబ్బుండాలి, అప్పుడే విలువ. ఈ ఊరికి ఎంతమందైనా బచ్చాగాళ్ళు రాని, కానీ ఈ ఏరియాకి నేనొక్కడనే బాస్ని.
ఈ ఏరియాలోని పర్మిషన్ లేనిదే ఏం చేయలేమా?
పర్మిషన్ కాదు, <laughs> పార్ట్నర్షిప్ లేందే చెయ్యడానికి కుదరదు.
పార్ట్నర్షిప్ చేసుకోవడానికి నీకు సంబంధం ఏంట్రా?
సంబంధం ఉంది కాబట్టే నువ్వు ఇంత దూరం వచ్చావు. చూడు గురు, నువ్వు ఇక్కడ బారే ఓపెన్ చేసుకుంటావో నాకు అనవసరం. నాకు నెల నెలా ఒక అమౌంట్ ఫిక్స్ చేయి, నేనే దగ్గరుండి అన్ని చూసుకుంటానుగా.
సభాష్. నా దగ్గర పనిచేసిన వాళ్ళంతా నేను ఇచ్చింది తీసుకునేవాళ్ళు. బట్ ఫస్ట్ టైం ఇంత కావాలి అని అడుగుతున్నది నువ్వే.
<laughs>
నీ క్లారిటీ నాకు నచ్చింది. వెళ్ళు, నీకేం కావాలో తీసుకొని రేపటి నుంచి వచ్చి పనులు చేస్తూ నా కిందే ఉండిపో.
నీతో కలిసి పనిచేస్తా, కానీ నీ కింద.
దోస్త్,
డబ్బులిస్తే పనిచేయడానికి వందల మంది జనం ఉండగా అంత పొగరుబోతువాడెందుకురా?
100 మంది చేసే పని ఒక్కడే చేస్తుంటే 100 మందికి ఇచ్చే డబ్బు ఇవ్వడంలో తప్పే లేదు డాడ్.
Cheers.
Cheers.
మామా, ఫస్ట్ టైం లోపలికి వెళ్తున్నాం, బ్యాక్ నుంచి ఎంట్రీ వద్దు, ఫ్రంట్ నుంచి ఎంట్రీ ఇవ్వు.
ఎవరయ్యా ఇక్కడ? కాబోయే అల్లుడు మొదటిసారి ఇంటికి వస్తే ఎవరు welcome చెప్పట్లేదే.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం. శివ శివ, ఎవరినైనా మీరు?
నువ్వే అంటున్నావుగా శివ శివ అని, ఇతనే శివ.
అయ్యయ్యో, మడి మైలా ఏమీ లేకుండా చెంబును ముట్టి అపవిత్రం చేశారు కదరా. అయ్యో
ఎలా ఎలా మావా, మనం పళ్ళు తోమకుండానే టిఫిన్ చేస్తాం.
నారాయణ, అయ్యో
ఈడేంటి నీళ్లు తాగినందుకు ఈ రేంజ్లో గొడవ చేస్తున్నాడు డట్టిప్పులో.
అవును మామ, కొంచెం కూడా మడి మళ్ళీ లేదు.
అది సరే, ఇక్కడ పెద్ద పరంధామయ్య శాస్త్రి గారి ఇల్లు ఎక్కడుంది?
ఎవరు బాబు?
నమస్తే.
అయ్యో, ఇంటి లోపల కూడా వచ్చేసారుగా. రామా,
హాయ్ మావా. రే కాళ్ళ మీద పర్రరి.
నా కాళ్ళ మీద నేనెందుకు పడాలి?
ఏంటి బాబు ఇది? ఎందుకు కాళ్ళ మీద పడుతున్నారు? మళ్ళీ మా అమ్మాయి మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టిందా?
అవును సార్, నా హార్ట్ దొంగిలించింది మీ అమ్మాయి.
శివ శివ, ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు?
ఏంటి స్వామి, శివ శివ అంటారు, శివుడే వచ్చి అల్లుడు అవుతానంటే వద్దంటారు. What's your problem?
అల్లుడా? అర్థం కాలేదు.
అల్లుడు అంటే కూతురు భర్త.
ఏయ్, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? పో బయటికి. మీరు ఉండండి నాన్న, నిన్నెవడు రమ్మన్నాడు రా?
ఏంటమ్మా ఇదంతా?
ఏ డార్లింగ్, ఏమి ఇంటికి నేను రాకూడదా? మర్చిపోయావా డార్లింగ్, పెళ్లి పందిర్లో లవ్ ఛాలెంజ్.
ఏంటమ్మా ఇదంతా?
నువ్వు కాస్త ఆగు నాన్న,
ఓ అబ్బా అమ్మ ఉన్నారని సిగ్గుపడుతున్నావా?
ఏంటమ్మా ఇదంతా?
సరే ఇంకెక్కడైనా మాట్లాడుకుందామా?
నువ్వు ఉండు.
లొకేషన్ ఎక్కడో చెప్పు, కాస్త ఊడ్చి క్లీన్ చేసి నీట్గా ఉంచుదాడు మానవుడు.
ఏంటమ్మా ఇదంతా అనాలి కదా మీరు.
ఏంటమ్మా ఇదంతా?
నువ్వాగు నానా అని చెప్పాలి. ఈడేవాడు మామ మినీ బుల్డోజర్లో ఉన్నాడు, అక్కుం బక్కుంలాగా.
తన అత్త కొడుకుని.
ఓ
ఏయ్, వాళ్ళ అత్త అంటే మా అమ్మ. మా అమ్మకి నేను ఒక్కడనే కొడుకుని, నువ్వెవ్వడ్రా?
చిన్న వయసులోనే తను నన్నే పెళ్లి చేసుకోవాలని పెద్దలందరూ కలిసి ఫిక్స్ చేసి పెట్టారు.
చిన్నప్పుడు మ్యాటర్నే నువ్వు ఇంత సీరియస్గా తీసుకున్నావంటే నువ్వు ఇంకా ఎంత ఎదగాలో అర్థమవుతుంది. ఎల్లమ్మా ఎల్లు, కొట్టుకెళ్ళి పీచి మిఠాయి కొనుక్కో. మామా, ఈ పిల్లోడికి అర్ధ రూపాయి ఇచ్చి పంపించు.
హలో, పైన జుట్టు మాత్రమే కట్టయిందంతే, నరం కాదు.
ఆహా.
టీచర్ చేతి మీద కొడుతుంది, తల్లి చెంప మీద కొడుతుంది, తండ్రి విప్ మీద కొడతాడు. కానీ శాస్త్రి ఏకంగా గుడ్డల మీద కొడతాడు.
శాస్త్రి మావా, నువ్వు జమానాలో కొట్టిన డైలాగు ఈడు ఇప్పుడు కొడుతున్నాడు. నువ్వు ఇంకా అప్డేట్ అవ్వలేదురా బాబీ. ఈ ఓల్డ్ డకోటా వర్షన్ నీకు అవసరమా?
అవసరమా డార్లింగ్?
దయచేసి వెళ్ళిపో ప్లీజ్.
చెయ్యి పట్టుకోవాలని వస్తే చెయ్యెత్తి మొక్కుతావేంటి? సరే, నేను ఇంకా ఎక్కువసేపు ఉంటే మీ ఫ్యామిలీ పాపం తప్పుగా అనుకుంటారు. వెళ్ళొస్తాను.
ఇప్పుడు వరకు మాత్రం నేను దేవుడు అనుకుంటున్నారా?
ఎవడేమనుకుంటే మనకేంట్రా, నా బంగారం ఏమనుకోకూడదు. బాయ్ కన్నా, బాయ్ బంగారం, Bye.
Bye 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 bye.
ఏ బాయ్ చెప్పించాలి రారా.
బాయ్.
సార్, ఆ స్థలానికి సంబంధించి అన్ని పనులు కంప్లీట్ అయ్యాయి సార్. కానీ ఒకే ఒక ఆఫీసర్ మాత్రం సైన్ చేయను అంటున్నాడు సార్.
ఎవడాడు?
సార్ అది
డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయిగా, సైన్ చేయడానికి ఎందుకు లేట్ చేస్తున్నారు?
సార్, మీ డాక్యుమెంట్స్ సరిగ్గా లేకపోవడంతో సైన్ చేయడానికి డిలే అవుతోంది సార్.
అంటే నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ ఫేకా, లేక సైన్ చేసిన ఆఫీసర్స్కి బుద్ధి లేదా?
సార్, నేను అలా అనట్లేదు సార్. గవర్నమెంట్ వర్క్ ప్రొసీజర్ ప్రకారమే వెళ్ళాలని చెప్తున్నాను.
ఏంటండి ప్రభుత్వం అంటారు, 5 ఏళ్లకోసారి వస్తుంది పోతుంది. మీరు గవర్నమెంట్ సర్వెంట్స్, మీరు బాగుండాలి అంటే మాలాంటి బిజినెస్ మెన్లు బాగుండాలి. ఆఫ్టర్ ఆల్ ఒక సైన్ చేసేయండి.
క్షమించాలి సార్, ఒక ఆఫీసర్ సైన్ 5 ఏళ్లకొకసారి మారే ప్రభుత్వానికంటే కూడా ఎంతో ముఖ్యమైంది. ఎందుకంటే ప్రభుత్వం మారినా ఆ సైన్ వాల్యూ మాత్రం మారదు. సార్, నాకు చాలా పనులున్నాయి, మీరు ఇక బయలుదేరొచ్చు.
Well said. మళ్ళీ కలుద్దాం.
చెప్పు దోస్త్, ఏం చేయమంటావు?
ఓ పెద్ద ప్రాజెక్ట్కి ట్రై చేస్తున్నాను శివ, దానికి ఒకటి సైన్ కావాలి. వాడు డబ్బుకు లొంగట్లేదు.
ఎదిరించైనా సరే ఏమార్చైనా సరే నేను సైన్ చేయిస్తాను. ఎవరు దోస్త్, ఎవరా ఆఫీసర్?
రామకృష్ణ.